విద్యాశాఖ మీద మంత్రి నారా Lokesh మార్క్ అయితే చాలా స్పష్టంగా కనిపించబోతోంది. ఇప్పటికే కొన్ని సంస్కరణలు తీసుకొస్తున్నారు, విద్యాశాఖలో కీలక మార్పులు తీసుకొస్తున్నారు. నారా Lokesh వచ్చిన తర్వాతే ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం అమల్లోకి తీసుకొచ్చారు. వాస్తవానికి దీనికి ఎలాంటి ముందుగా అంగు ఆర్భాటాలు ఏమీ చేయలేదు, సైలెంట్గా ఆచరణలోకి తీసుకొచ్చేశారు. అలాగే ఇప్పుడు వన్ క్లాస్ వన్ టీచర్ విధానం తీసుకురాబోతున్నారు. అలాగే స్కూళ్ళ బ్యాగ్ల బరువు తగ్గించే దానికి సంబంధించి కూడా కొన్ని కీలక సంస్కరణలు తీసుకొస్తున్నారు. మెనూలో మధ్యాహ్న భోజన పథకం మెనూలో కీలక మార్పులే తీసుకొచ్చారు. ఇప్పటికే అవి ఆల్రెడీ అమల్లోకి వస్తున్నాయి. అక్షరాస్యత పెంచే విధంగా అలాగే ఆదర్శ పాఠశాలలు కూడా రాబోతున్నాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థలో కేవలం అక్షరాస్యత శాతాన్ని పెంచడానికి ఒక కారణం. అలాగే రేపు విద్యా సంవత్సరం నుంచే తల్లికి వందనం కార్యక్రమం అమలు చేయబోతున్నాం అని చెప్పి అధికారికంగా ప్రకటించారు. దానికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు కూడా పూర్తయిపోయినాయి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు, అది కూడా ఇంటర్ చదివే వాళ్ళ వరకు, అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థుల వరకు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో నేరుగా వాళ్ళ ఖాతాలోనే వేయబోతున్నారు. ఇవన్నీ కూడా ఈ విద్యా సంవత్సరం నుంచి రాబోతున్న అతిపెద్ద కీలక మార్పులు విద్యా సంస్కరణకు సంబంధించి. అయితే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల్ని పెంచి పోషించే విధానాలే అంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణలకు ఈ సంస్కరణలు, ఈ నిర్ణయాలు, ఈ విప్లవాత్మక మార్పులు తిప్పికొడతాయా లేదా అనేది ఆచరణ సాధ్యం అయిన తర్వాత మాత్రం ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే Lokesh మార్పు విద్యాశాఖ మీద చాలా బలంగా కనిపిస్తోంది.